మేడ్చల్ జిల్లా పీడ్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లిలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ను ప్రారంభించారు స్థానిక మేయర్ అమర్సింగ్ డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది రెడ్డితో కలిసి మలబార్ గ్రూప్ చైర్మన్స్ ఎంపీ అహ్మద్ రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు తమ వద్ద అన్ని రకాల వేడుకలకు సరిపోయే బంగారం విలువైన వజ్రాలు రత్నాలు మరియు ప్లాటినం ఆభరణాలు ఈ షోరూంలో అందుబాటులో ఉన్నాయని ఈ పండుగ సీజన్లో ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుపై కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు

అందరికీ నమస్కారం అండి మలబాగ్ గోల్డెన్ డైమండ్స్ మేడిపల్లి ఫిర్జాదిగూడలో మేము మా పద్నాలుగో షోరూమ్ని హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరిగింది మాకు ఆంధ్ర తెలంగాణలో ఇది థర్టీ నైన్త్ షోరూము తెలంగాణలో చూసుకుంటే ఇది ట్వంటీ సెకండ్ షోరూము మలబాగ్ గోల్డెన్ డైమండ్స్ ఈ బతుకమ్మ దివాళీ దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుకి గోల్డ్ జ్యువెలరీ అయితే రెండు వందల మిల్లీగ్రాములు ప్రీష్యా రూబీ ఎంబ్రాయిల్డ్ జ్యువెలరీ అయితే మూడు వందల మిల్లీగ్రామ్లు అలాగే మైండ్ డైమండ్ జ్యువెలరీ అయితే నాలుగు వందల మిల్లీగ్రామ్లు ఉచిత బంగారు నాణ్యాన్ని మేము అందించడం జరుగుతుంది అలాగే మలబా గోల్డ్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకోవడం జరుగుతుందండి అందులో భాగంగానే ఈరోజు మేము ఈ మేడిపల్లి ఫిర్జాది కూడా ఈ షోరూమ్ ప్రారంభించడం జరిగింది ఈ షోరూంలో అన్ని జ్యువెలరీ కస్టమర్స్ లవర్స్ని దృష్టిలో ఉంచుకొని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది అందులో మైండ్ డైమండ్ జ్యువెలరీ ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ అలాగే డివైన్ హ్యాండ్క్రాఫ్టెడ్ జ్యువెలరీ పిల్లల కోసమని కిడ్స్ కోసం అని స్టార్లెట్ జ్యువెలరీ జోల్ కలెక్షన్ ఇలా వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్తో అన్ని రకాల కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకొని ఈ షోరూమ్ని మేము ప్రారంభించడం జరిగిందండి అలాగే మలబా గోల్డ్ అండ్ డైమండ్స్ పదకొండు వాగ్దానాలని ప్రతి జ్యువెలరీతో కూడా ఇస్తుందండి అందులో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ప్రతి జ్యువెలరీ కూడా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది డైమండ్ జ్యువెలరీ అయితే ఇరవై ఎనిమిది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి